ఈ ప్రస్తుత రోజులల్లా రోగం బారిన పడని మనిషి లేడంటే అతిశయోక్తి లేదు. తరచుగా జలుబులు రావడం, జ్వరాలు రావడం, దగ్గు రావడం, ఇట్లాంటి రోగాల నుంచి మనం బయటపడాలంటే మన రోగ నిరోధక శక్తిని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే అట్లా కాకుండా మనం ఇంగ్లీష్ మందులకు కనుక వెళ్తే అవి రోగాన్ని తగ్గించడమే కాదు, సప్రెస్ చేస్తుంది, మళ్ళీ రోగం ఇంకొక కొత్త రోగాన్ని పెంపొందిస్తుంది. అందుకోసమే khadarvali గారి సూచనల ప్రకారం ఒక 7 కషాయాలను కనుక మీరు క్రమం తప్పకుండా తాగితే డెఫినెట్గా మీ లోపల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, చీటికి మాటికి జబ్బులు రావు, జ్వరాలు రావు. అవి ఏంటంటే, అయితే ఒక్కొక్క kashayam 7 రోజులు మాత్రమే వాడాలి. అదేంటంటే ముందుగా ఒక గరిక ఆకులో kashayam తయారు చేసుకొని తాగాలి, రెండవది తులసి ఆకుల kashayam, మూడవది తిప్పతీగ kashayam, 4 మారేడు ఆకుల kashayam, 5 కానుగది, 6 వేపది అండ్ ఆఖరిది 7వది రావి ఆకుల kashayam. ఇవి 3 కనుక 7 రోజుల చొప్పున, ఒక్కొక్కటి 7 రోజుల చొప్పున ఈ 7 కనుక తాగితే డెఫినెట్గా మనిషి శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రోగాలను దరిచేయనీయదు.